తర్వాత వాల్మీకి తమసా నదిలో స్నానం చేసి భరద్వాజునితో కలిసి తన ఆశ్రమంను తిరిగి వచ్చాడు. నిషాదుడిని శపిస్తూ తాను పలికిన శ్లోకమును మననం చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా బ్రహ్మదేవుడు విశ్వాంతరాలంలోని అత్యున్నతమైన తన లోకం నుండి దిగిరావడం వాల్మీకి గమనించాడు. సంభ్రమాశ్చర్యములతో కూడిన ఆనందంతో అతడు విశ్వంలోని ఆ అగ్రజన్యుడైన బ్రహ్మను స్వాగతించడానికి లేచి నిలబడ్డాడు. అలా తన ముందు ప్రత్యక్షమైన బ్రహ్మదేవుడికి వాల్మీకి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనను విశేష శ్రద్ధాభక్తులతో పూజించాడు. అంతటా అందరి హృదయగత భావములను ఎరిగినవాడు విశ్వ పితామహుడైన బ్రహ్మదేవుడు ఆయనతో, ఋషివరేణ్య, నిషాదుడైన వేటగాడిని అనవసరంగా శపించాననుకుంటూ మదనపడడం ఆపు. నిజానికి కోపంతో పలికినట్లు అనిపించిన ఆ మాటలు నా పలుకులే. నీవు సాధించవలసి ఉన్న ఒక మహాకార్యమునకు నీకు ప్రేరణ ఇవ్వడానికి నీ నోటి ద్వారా ఆ మాటలు పలుకబడ్డాయి. ఈ జగత్తు యొక్క పరమ కళ్యాణం కోసం ఉద్దేశించిన గొప్ప దివ్యలీలతలతో కూడిన శ్రీరామచంద్రుని జీవన చరిత్ర కావ్యమును నీవు రచించవలసిన సమయం ఇప్పుడు ఆసన్నమైనది. ప్రియమైన వాల్మీకి, ఈ విషయమై నీవు ఆందోళన పడవలసిన కారణమేదీ లేదు. ఎందుకంటే నీకు తెలియని విషయములన్నీ నా ఆశీర్వాద బలంతో నీ హృదయంలో స్పష్టంగా వెల్లడవుతాయి. అలా నా అనుగ్రహంతో రామాయణమును నీవు దోషరహితంగా వర్ణించగలుగుతావు అని చెప్పాడు. వాల్మీకి ఈ ఆశీస్సును ప్రసాదించిన బ్రహ్మదేవుడు తనను చూస్తున్న వారందరికీ ఆశ్చర్యమును కలిగిస్తూ హంసవాహనంపై తన లోకమునకు తిరిగి వెళ్ళాడు. అంతటా వాల్మీకి బ్రహ్మ సూచించిన విధంగా శ్రీరామచంద్రుని లీలలను తెలుసుకునేందుకై ధ్యానములో కూర్చున్నాడు. తీవ్ర ధ్యానములో నిమగ్నుడైపోయిన వాల్మీకి శ్రీరాముని అవతారమునకు సంబంధించిన సంఘటనలన్నీ హృదయాకాశంలో స్పష్టంగా గోచరించాయి. 24,000 శ్లోకములతో వాల్మీకి రామాయణమును రచించాడు. ఆ మహాకావ్యమును రచించడం పూర్తయిన మీదట దానిని ఎవరికి నేర్పాలి? స్మృతిలో భద్రపరిచి ఈ కథను ప్రపంచమంతటా చాటేదేలాగా అని సంశయము వాల్మీకి కలిగింది. వాల్మీకి అలా ఆలోచనా మగ్నుడై ఉండగా మునికుమారుల వేషధారులై ఉన్న ఆయన శిష్యులు లవకుశులు ఆయన ఎదుటకు వచ్చి సాంప్రదాయబద్ధంగా పాదాభివందనం చేశారు. సీతాదేవి అరణ్యవాసములో ఉండగా ఈ కవలలకు జన్మనివ్వడం నాటి నుండి వారు వాల్మీకి సంరక్షణలో ఉండటం జరిగింది. Sita యొక్క పాతివ్రత్యమునకు దశకంఠుడైన Ravana ఉని స్పర్శ కారణంగా ఒక పౌరుడు సంశయించటంతో శ్రీరామచంద్రుడు ఆమెను బహిష్కరించవలసి వచ్చింది. ఆమెకు అరణ్యవాసం సంభవించింది. వారి బిడ్డలైన లవకుశులకు అద్భుతమైన ధారణాశక్తి, సంగీత పాటవం అబ్బినాయి. అంతేకాక వారు వేద వేదాంగ కోవిదులు. చూడడానికి కవలలిద్దరచ్చంగా తండ్రి పోలికే. సంగీతములో వారు గంధర్వులతో సమానమైన ప్రజ్ఞ కలవారు. అలాంటి ఆ కవలలను వాత్సల్యంతో వీక్షించిన వాల్మీకి వారిద్దరూ రామాయణం నేర్చుకునేందుకు సంపూర్ణమైన అర్హత గలవారని స్ఫురించింది.